అట్ ద సేమ్ టైం చాలా మంది ఇన్స్పిరేషన్ తీసుకుంటారు కొంతమంది సినిమా హీరోస్ని సినిమా హీరోయిన్స్ని ఇలాంటి సిచ్యువేషన్స్లో కొన్ని కొన్ని సందర్భాల్లో టీవీలో కూడా వాళ్ళు కూడా యూజ్ చేస్తున్నారని టీవీలో అక్కడ అక్కడ వస్తూ ఉంటే కొన్ని కొన్ని సందర్భాల్లో బాధ అనిపిస్తూ ఉంటుంది ఎందుకంటే వాళ్ళు ఎలా ఉంటారంటే వాళ్ళు రీల్లోని హీరోస్ కింద ఉన్న రియల్ టైంలోకి వచ్చేసరికి వాళ్ళు నిజమైన హీరోల కింద భావించే వ్యక్తులు చాలా మంది ఉంటారు అలాంటి వాళ్ళు కూడా ఇన్స్పిరేషన్ తీసుకోవాలి ఇన్స్పైరబుల్ గా ఉండాలి అదొకటి మనం చాలా క్లియర్గా తెలుసుకోవాల్సిన విషయం ఇంకొకటి ఏంటంటే మనందరం కూడా ఆలోచన చేసుకోవాలి ఈరోజు స్కూల్ లెవెల్ నుంచి మోటివేషన్ అనేది జరగాలి అందుకే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా నేను ఇన్వాల్వ్ చేయాలి అని చెప్పింది ఎందుకంటే ఫైవ్ ఫిఫ్త్ క్లాస్ సిక్స్త్ క్లాస్ టెన్త్ క్లాస్ పిల్లు వాళ్ళు భవిష్యత్తు నాశనం అయిపోతుంది మీరు నమ్ముతారా ఇప్పటికే ఒక జనరేషన్ నాశనం అయిపోయింది ఒక జనరేషన్ పూర్తిగా నాశనం అయిపోయింది ఇటువంటి సిచ్యువేషన్స్ లో ఈ రోజు నుంచి కూడా మనం ఒక ప్రతిజ్ఞ చేసుకొని ఎప్పుడండి ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిదిలో అనుకుంటా నైన్టీన్ ఎయిటీ నైన్ లో అనుకుంటా ఈ అంతర్జాతీయ మాదక ద్రవ్య వ్యతిరేక దినోత్సవం మొదలుపెట్టాను ఎయిటీ నైన్ నుంచి ఇప్పటి వరకు కూడా టెక్నాలజీ పెరుగుతూనే ఉంది కానీ ఇంకా మనం ఇంకా అక్కడే ఉన్నాం నేను ఇక్కడికి వచ్చేసరికి నేను సిపి గారు చెప్పిన మాట వింటే ఆశ్చర్యపోయాను మూడు చెక్ పోస్ట్ల మల్టిపుల్ ఏరియాస్ నుంచి మీకు గాంజా సరఫరా అవుతుంది ఇక్కడి నుంచే సరఫరా అవుతుంది అనే సంగతి తెలిసిన తర్వాత మూడు చెక్ పోస్టులతో ఎంతవరకు వర్క్ చేయగలం అట్ ద సేమ్ టైం మీ అందరికీ కూడా మన ఎలక్షన్ టైంలో ఒక మనం ఒక మెకానిజం యూజ్ చేశారు ఎలక్షన్ కమిషన్ ప్రతి బూత్ లోని కూడా కెమెరాస్ పెట్టారు మీ మ్యాన్ పవర్ కూడా చాలా తక్కువ ఉంది ప్రతి బూత్ లో కూడా నేను అబ్జర్వ్ చేశాను కెమెరాస్ పెట్టారు కెమెరాస్ అన్నింటినీ కూడా మానిటరింగ్ ఒక దగ్గర కూర్చొని కమాండ్ కంట్రోల్ రూమ్ లో కూర్చొని మీరు అందరూ కూడా మానిటరింగ్ చేశారు ఆఖరికి మీరు ఎంత స్మార్ట్ గా వర్క్ చేశారంటే అక్కడ ఎవరైనా గలాటా చేసినా త్రూ దాని ఎవిడెన్స్ బేస్ చేసుకుని కేసులు కూడా కట్టున్నారు మరి ఈ రోజు గాంజా విషయంలో చెక్ పోస్టుల దగ్గర మనం అలాంటి మెకానిజం ఎందుకు పెట్టుకోలేకపోతున్నాం ఆ మెకానిజం పెట్టుకోవడానికి మనం ఏం చేయాలి చాలా మంది ఐటీ ఎంప్లాయీస్ ఉన్నారు చాలా మంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఉన్నారు ఎంతో టెక్నాలజీ ఉపయోగిస్తున్నారు ఆన్లైన్లో మనం షాపింగ్లు కూడా చేసేస్తున్నాం ఆఖరికి ఎంత టెక్నాలజీ మనకు ముందుకు వెళ్తుందంటే మనందరం కూడా ఒక్కొక్క యాప్ చూస్తూనే ఉంటే తెలుస్తుంది సో నేనేమంటానంటే ఈ రోజు అంతర్జాతీయ మాదక ద్రవ్య వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్లోనే కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళందరికీ కూడా నా హంబుల్ రిక్వెస్ట్ దీన్ని స్మార్ట్ వర్క్ చేయడానికి మాదక ద్రవ్యాలు పట్టుకోవడానికి మీరు ఏదైనా యాప్ కనుక డెవలప్ చేయగలిగితే మాకొక్కసారి చెప్పండి దీని ఎంత స్మార్ట్ గా మనం పట్టుకోవచ్చు ఈరోజు వాళ్ళు ఎంత తెలివితేటలు అయిపోయారంటే ర్యాపర్స్ దాని మీద ఏదో పౌడర్లు జలడం అంటే ఈవెన్ స్మెల్ కూడా చేయలేకపోతుంది డాగ్ స్క్వాడ్ కూడా డాగ్ స్క్వాడ్ కూడా స్మెల్ చేయకుండా లేకపోయిన పరిస్థితిలో ఉంది సో ఈ విధంగా మీ సోషల్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని గంజాయిని ఇలా అరికట్టొచ్చు లేకపోతే డ్రగ్స్ ఇలా అరికట్టొచ్చు అని మీ సూచనలు సలహాలు కూడా మాకు తెలియజేయవలసిందిగా దానికి కూడా వీలైతే ఒక వెబ్సైట్ క్రియేట్ చేసి మీ సూచనలు సలహాలు మేము తీసుకునేటట్టుగా కూడా మేము ఒక వెబ్సైట్ క్రియేట్ చేస్తాం ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా చెప్పున్నారు కానీ ఇంతకు ముందు గవర్నమెంట్ ఏంటంటే నేను గవర్నమెంట్ మీద పాలిటిక్స్ మీద దీని గురించి మాట్లాడదలుచుకోలే బట్ క్లియర్ చెప్తున్నా ఎస్సీబీ అని ఒక ఫోర్స్ ఏర్పాటు చేశారు అది మన లిక్కర్ మీద పనిచేసిద్ది శాండ్ మైన్ అన్నిటి మీద పనిచేసింది ఓన్లీ గాంజాకి సపరేట్ గా ఒక డిపార్ట్మెంట్ అనేది పనిచేయాల్సిన అవసరం ఉంది మనకి నార్కోటిక్ సెల్ అని చెప్పి ఒకటి ఉంది ఆల్రెడీ కానీ ఇట్స్ నాట్ వర్కింగ్ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నార్కోటిక్ సెల్ తీసుకెళ్లి సిఐడి లో పెట్టున్నారు సో దాన్ని కూడా బలోపేతం చేయాలి డెఫినెట్ గా వాట్ ఎవరి మీ అందరూ కోరిక మేరకు ఈ విషయాన్ని కూడా మన గౌరవ సీఎం గారి దగ్గర తీసుకెళ్లి ఏదైతే మీకు కొంచెం స్టాఫ్ తక్కువ ఉన్నారో దాన్ని ఎలా ఫుల్ఫిల్ చేయాలని దాని మీద కూడా మేము బాధ్యత తీసుకుంటామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ రాబోయే కాలంలో ఈ మాదక ద్రవ్యాల వినియోగం ఏదైతే ఉందో దీని మీద ఉక్కుపాదం పెట్టడానికి డిపార్ట్మెంట్తో పాటు ప్రతి ఒక్కరు కూడా సోషల్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలని మనస్ఫూర్తిగా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా విన్నవించుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు నమస్కారాలు